ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా ఏమో మా ఆడబిడ్డలు చాలా హుషారుగా ఉన్నారు ఇప్పుడే పవర్ స్టార్ అదే మారిగా నిజమైన హీరో రాజకీయాల్లో మామూలుగా సినిమాల్లో ఉండేవాళ్ళు సినిమాలో ఉంటారు కానీ ప్రజా జీవితంలో కూడా హీరోగా నిరూపించుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఇంకొక పక్క ఐదు సంవత్సరాలు ఎంపీగా పనిచేసి నేను ఏమీ చేయలేకపోయానని బాధపడుతూ టికెట్ ఇస్తానన్నా నీ టికెట్ నాకొద్దని జనసేన ద్వారా న్యాయం చేస్తారని జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బాలసౌరి గారు ఇంకో పక్క ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్డిఏ అభ్యర్థిగా అటు తెలుగుదేశం జనసేన బిజెపి బలపరిచిన అభ్యర్థి కృష్ణ ప్రసాద్ గారు వాళ్ళ తండ్రిని కూడా చూశారు నేను ఎప్పుడూ మర్చిపోలేను కాగితం వెంకట్రావు బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చి అనునిత్యం పని పనిచేసిన వ్యక్తి కాగితం వెంకట్రావు అని చెప్పి ఒకసారి గుర్తు చేసుకుంటూ వారి ఆశయాలను కొనసాగిస్తున్నటువంటి కృష్ణ ప్రసాద్ని ఎమ్మెల్యేగా గెలిపించమని కోరడానికి నేను పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చాం ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారాయణరావు గారు స్ఫూర్తి అంటే పొత్తుల ధర్మంలో మేము ఒక నిర్ణయం తీసుకున్నాం బాలసౌరికి ఇవ్వాలి ఈ సీటు జనసేనకు వస్తున్న నిర్ణయం తీసుకుంటే ఒక్క మాట మాట్లాడకుండా ఈ కూటమిని గెలిపించడానికి పనిచేస్తున్నటువంటి కొనకళ్ళ నారాయణరావు గారు ఇంకో పక్క ఇక్కడ వేద వ్యాస గారు ఉన్నారు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉండే కుటుంబం ఆ కుటుంబం డెబ్బై ఎనిమిదిలో వాళ్ళ తండ్రి అయితే నాతో కూడా ఎమ్మెల్యేగా పనిచేశాడు అసెంబ్లీలో అలాంటి కుటుంబం ఈ పొత్తుల్లో వారిని కూడా మేము అకామిడేట్ చేసుకోలేకపోయినా స్వచ్ఛందంగా ముందుకొచ్చి పర్వాలేదు రాష్ట్రం కోసం నేను త్యాగం చేస్తాను వచ్చిన తర్వాత మా కుటుంబాన్ని కూడా గౌరవించమంటే గౌరవించే బాధ్యత మాదని వారికి కూడా హామీ ఇస్తున్నా ఇంకో పక్కన జనసేన జిల్లా పార్టీ అధ్యక్షుడు బండిరెడ్డి రామకృష్ణ గారు బీజేపీ జిల్లా పార్టీ అధ్యక్షుడు గుత్తికొండ రాజబాబు గారు మాకు ప్రాణ సమానమైనటువంటి ఒక పక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు జన సైనికులు మిమ్మల్ని చూస్తే ఎక్కడ ఎక్కడొచ్చినా మీ టవల్స్ అయితే ఎగరతనే ఉంటాయి ఆకాశంలోకి ఓసారి మాకు అనిపిస్తుంది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కాని అది ఎగిరి మా దగ్గరికి వస్తుంది అది మీ స్ఫూర్తి జన సైనికుల స్ఫూర్తి రేపు ఎన్నికల్లో కూడా ఇదే స్ఫూర్తి ఉండాలి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచించారు దొంగ ఓట్లు వేసుకుంటామని అలో చేస్తారా జన సైనికులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు అలో చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈరోజు ఒక శుభదినం పండుగ రోజు శ్రీరామ నవమి ఈ రోజు ఈ మా మీరందరూ వచ్చి బ్రహ్మాండంగా సక్సెస్ చేశారంటే ఇంకా మన విజయాన్ని అవ్వాడు ఆపలేడు ప్రతి ఊర్లో ప్రతి వాడులో ప్రజలంతా ఘనంగా జరుపుకునేది శ్రీరామనవమి రాములోరి పెళ్లి చేసి అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటారు మంచి పాలన కావాలని కోరుకుంటాం ఎప్పుడైనా సుపరిపాలనంటే అది రామరాజ్యం గుర్తొస్తుంది మీరు ఆశీర్వదించండి ఇది మా బాధ్యత తప్పకుండా ఈ రాష్ట్రంలో రామ రాజ్య స్థాపన నెలకొల్పంటామని కలుగుతామని చెప్పుడని మీకు తెలియజేస్తున్నా ఇది జరగాలంటే శ్రీరాముడు రావణాసురుని చంపాడు మీరేం చేయాలి జగనాసురుణ్ణి ఏం చేస్తారు మీరు బోధ జరగాల లేదా చేస్తామని గట్టిగా చెప్పండి కొట్టి చెప్పండి చేస్తామని ఇప్పుడే మిత్రులు చాలా విషయాలు మాట్లాడారు ఇక్కడుండే వాళ్ళు ఎవరైనా ఆనందంగా ఉన్నారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా ఏమమ్మా ఆడబిడ్డలు మీరు ఆనందంగా ఉన్నారమ్మా అని అడుగుతున్నాం ఒక వర్గం అని కాదు ఇంకొక వర్గం కాదు అందరినీ నట్టేట్లో ముంచేసిన వ్యక్తి ఎవరు సైకో జగన్ నేను జగన్మోహన్ రెడ్డి అనడం లేదు పేరు మార్చ జే గన్ రెడ్డి సైకో నిన్న చాలా సర్వేలు వచ్చాయి అంటే సర్వేలు సర్వేలన్నీ చివరిసారి మళ్ళీ ఎన్నికలు అయిన తర్వాత పోలింగ్ అయిన తర్వాత తర్వాత వేసే అవకాశం ఉంటుంది పదకొండు సర్వేలు వస్తాయి పదకొండు సర్వేల్లో కూడా పదిహేడు నుంచి ఇరవై మూడు ఎంపీలు మనమే గెలుస్తున్నామని మీకు తెలియజేస్తున్నా అంటే ఇప్పుడు ఉండే బాలసౌరి గెలుపు తథ్యం అవునా కాదా కృష్ణప్రసాద్ గెలుపు తథ్యంనా కాదా కానీ ఇక్కడ ఒక దుర్మార్గుడు ఉన్నాడు ఆ దుర్మార్గుడు మీరు చూస్తే తమ్ముళ్ళు ఆరు నెలలుగా ఎప్పుడన్నా బయట వచ్చాడా ఇంట్లో నుంచి పరదాలు కట్టుకొని తిరిగాడా లేదా నేను అడుగుతున్న ఎన్నికల ముందు నేరుగా ఊరూరు వచ్చాడు నేను అనుకోనుంటే ముఖ్యమంత్రిగా బయట రాకూడదంటే అని మిమ్మల్ని అడుగుతున్నా ఆ రోజు ఇప్పుడే చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు మేము ప్రజాస్వామ్య ముందుకు పోయాం తిరిగాడు మోసం చేశాడు ఒక ఛాన్స్ అన్నాడు నెత్తి మీద చేయి పెట్టాడు బుగ్గలు నిమిరాడు ముద్దులు పెట్టారు అయి సుమారిగా మీరు కరిగిపోయారు ఐదేళ్లు గడిచిపోయింది ఏమైంది గుద్దుడే గుద్దుడు బాధుడే బాధుడు అందరూ నష్టపోయారు అలిసిపోయారు మీరంతా దెబ్బలు తిని తిని అలిచిపోయి అని చూసే పరిస్థితికి వచ్చారు మళ్ళీ నిన్న బయలుదేరాడు కొత్త భిక్షగాడు కొత్త నాటకం బాబాయిని గొడ్డలతో లేపేసింది ఎవరు తమ్ముళ్ళని అడుగుతున్నా డ్రామా ఆడా లేదా ఆ నేరం మా మీద పెట్టాడా లేదా కోడికత్తి డ్రామా ఆడాడా లేదా నిన్నే గుయి గులకరాయి డ్రామా ఆయన మీటింగ్ పెట్టాడంట కరెంట్ ఆఫ్ అయిపోయిందంట పవన్ కళ్యాణ్ అక్కడికి వచ్చి ఒక రాయి వేసాడు కులక రాయి లేకపోతే చంద్రబాబు నాయుడు ఒక కుట్ర చేశాడు అత్యా ప్రయత్నం అర్థం చేసుకున్నారా తమ్ముళ్ళు వాళ్ళు అంటున్నారు నీ మీద మా కోపం కూడా ఉంది మాకు క్వార్టర్ బాటిల్ ఇస్తాన్నావు బిర్యానీ పెడతావు ఐదు వందల రూపాయలు డబ్బులు ఇస్తాన్నావు డబ్బులు ఎగ్గొట్టావు కాబట్టి నాకు ఆ సమయంలో కోపం చేశానని గులకరా చేశానని అతనే చెప్పే పరిస్థితికి వచ్చాడు ఓకే నువ్వంటే మహానాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు ఏదైతే ఒక అబ్బాయి గౌడ అబ్బాయి ఎక్కడైతే రేపల్లెలో చెల్లెల శీలాన్ని కాపాడాలని అమర్నాథ్ గౌడ్ అనే వ్యక్తి గట్టిగా ఇంట్లోకి చెప్పి అక్కను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తే నడి రోడ్డు మీద ఇష్టానుసారంగా పెట్రోల్ వేసి తగలబెట్టారు ఆ రోజు గుర్తుకు రాలేదా జగన్మోహన్ రెడ్డి సైకో వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు అడుగుతున్నా ఆ మాట అడిగాడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అంటున్నాడు ఆయన నా మీద దాడి చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారి పైన దాడి చేసినప్పుడు ఎప్పుడు ఖండించనా నేను ఖండించా ప్రధానమంత్రి ఖండించా అందరూ ఖండించాం కానీ ఇక్కడ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మేము ఏం మాట్లాడకపోయినా అర్ధ గంటలో మా మీద వేయడానికి మళ్ళీ డ్రామాలు రాయుడు డ్రామాతో మీ ముందుకు వస్తున్నాడు అందుకే చెప్తున్నా నీ మాట ఎవ్వరూ నమ్మరు అది ఒక డ్రామా నా మీద రాయేపిస్తావు పవన్ కళ్యాణ్ పైన రాయలు లేపించారు మా మీద వేసిన రాళ్ళు దొరికాయి ఈ డ్రామా రాయుడి మీద వేసిన రాయి దొరికింది ఆ తమ్ముళ్ళు ఇంతవరకు ఆ గులకరాయి కనపడిందా మీకు ఏంటి రహస్యం అది జగన్మోహన్ రెడ్డి ఆడే నాటకాలు మాకు నాటకాలు వద్దు మేము అడిగిన దానికి సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తున్నా పరదాలు కట్టుకొని తిరిగి ఇప్పుడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మద్యం డబ్బులు ఇసుక డబ్బులు పైన దోచేసిన డబ్బులు పెట్టి మళ్ళీ మిమ్మల్ని కొనాలని ఆలోచిస్తున్నారు నేను అడుగుతున్న డబ్బులు కమ్మడు పోతారా మీరు అడుగుతున్నా ఓటేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా మా దగ్గర డబ్బులు లేదు నీతుంది నిజాయితీ ఉంది నిస్వార్థం ఉంది మళ్ళా మీ జీవితాల్లో వెలుగు చేసే తెచ్చే సామర్థ్యం మాకుందని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా మాట్లాడితే మేమందరం కలిశామంట కలిసాం నేను కలిశాను పవన్ కళ్యాణ్ గారు కలిశారు బీజేపీ కలిశాం ఏ ఒక్కరి కోసం కాదు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు అందరం తగ్గాం ప్రతి ఒక్కరు తగ్గాం దేనికోసరం తగ్గామంటే ప్రజల గెలుపు కోసం తగ్గామని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా అడ్జస్ట్ చేసుకున్నాం పవన్ కళ్యాణ్ గారు పోటీ పోయిన సరే చాలా సీట్లు మొత్తం రాష్ట్రం అంతా పోటీ చేశాడు పద్నాలుగేళ్ళు మేము కూడా అధికారంలో ఉన్నాం నలభై రెండు సంవత్సరాల రాజకీయ పార్టీ జాతీయ స్థాయిలో బీజేపీ ఉంది అందరం కలిసి ఉండే నూట డెబ్బై ఐదు సీట్లని ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు అడ్జస్ట్ చేసుకున్నాం దేనికోసం చేసుకున్నామంటే మావి మూడు జెండాలు గాని ఒకే అజెండా ఆ అజెండా అభివృద్ధి సంక్షేమం ప్రజాస్వామ్య పరిరక్షణ తెలుగు ప్రజల వెలుగే మా ద్వేయం అని చెప్పి మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా